అతడి వయసు కుర్రాళ్లు ఇంకా క్రికెట్ నేర్చుకుంటూ ఉన్నారు. కొంతమంది అసలు క్రికెట్లోకే రాలేదు. తను మాత్రం భారత్లోని ప్రతిష్టాత్మక దేశవాళీ టోర్నీ రంజీ ట్రోఫీతో అరంగేట్రం చేశాడు. అంతేకాదు, ఇప్పుడు ఐపీఎల్లో ఆర్ఆర్ తరపున తొలి మ్యాచ్ ఆడి తన ఆటతో దేశవ్యాప్తంగా క్రేజ్ తెచ్చుకున్నాడు. తొలి బంతితోనే సిక్సర్ కొట్టి శభాష్ అనిపించుకున్నాడు వైభవ్ సూర్యవంశీ. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కోసం జరిగిన మెగా వేలంలో ఏకంగా కోటి పది లక్షల ధర పలికి టాక్ ఆఫ్ the cricket టౌన్గా నిలిచాడు. ఇప్పుడు తొలి మ్యాచ్ ఆడి తన సత్తా చాటాడు. అసలు అతని కెరీర్ ఎప్పుడు మొదలైంది? ఈ వైభవ్ సూర్యవంశీ ఎవరు? ఇంత చిన్న వయసులోనే ఐపీఎల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చాడు? సూర్యవంశీ రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. రెండు వేల పదకొండు మార్చి ఇరవై ఏడున బీహార్లోని తాజ్పూర్ అనే ఒక మారుమూల గ్రామంలో జన్మించాడు వైభవ్. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు వైభవ్కి నాలుగేళ్ల వయసులోనే క్రికెట్ అంటే ఇష్టమనే విషయం అతని తండ్రి సంజీవ్కి అర్థమైంది. వెంటనే తన ఇంటి వెనుక భాగంలో వైభవ్ కోసం ఒక చిన్న ఆట స్థలాన్ని ఏర్పాటు చేశారు. ఆయనే స్వయంగా రోజంతా కష్టపడి ఆ స్థలమంతా చదును చేసి కొడుకు కోసం చిన్న ప్లేగ్రౌండ్ తయారు చేసి ఇచ్చారు. ఇలా ఇంటి వెనుక వైభవ్ ఆడుకునేవాడు. తొమ్మిది సంవత్సరాలు నిండగానే క్రికెట్ కోచింగ్ కోసం తమ ఊరికి దగ్గరలోని సమస్తిపూర్ పట్టణంలో క్రికెట్ అకాడమీలో వైభవ్ని చేర్పించారు వాళ్ళ నాన్న. తొమ్మిదేళ్ల కొడుకు క్రికెటర్గా ఎదుగుతాడనే నమ్మకంతో సంజీవ్ చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. వైభవ్ క్రికెట్ కోచింగ్ కోసం తన పొలాన్నే అమ్మాలని నిర్ణయించుకున్నారు. ఆ పొలంపై తన కుటుంబం ఆధారపడి జీవిస్తుందనే విషయాన్ని కూడా పక్కన పెట్టేశాడు కొడుకు ఎదుగుదల కోసం. కొడుకు ఎదుగుతాడని నమ్మారు. తన కొడుకు క్రికెట్ కలలను సాకారం చేసుకోవడానికి మోతీపూర్లోని తన పొలాన్ని అమ్మేశారు. వైభవ్ క్రికెట్పై ఇష్టంతో ప్రాణం పెట్టి క్రికెట్లో మెలకువలు నేర్చుకున్నాడు. సమస్తిపూర్లో రెండున్నర సంవత్సరాల పాటు ప్రాక్టీస్ చేసిన తర్వాత విజయ్ మర్చెంట్ ట్రోఫీ కోసం అండర్ సిక్స్టీన్ ట్రయల్స్ ఇచ్చాడు వైభవ్. అదే సమయంలో మాజీ రంజీ ఆటగాడు మనీష్ ఓజా ఆధ్వర్యంలో వైభవ్కు మంచి క్వాలిటీ కోచింగ్ కూడా అందింది. ఆయన కోచింగ్ వైభవ్కు ఎంతో ప్లస్ అయింది. ప్రస్తుతం వైభవ్ సక్సెస్లో తన తండ్రితో పాటు కోచ్ మనీష్ ఓజా పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పాలి. పన్నెండు సంవత్సరాల వయసులోనే బీహార్ తరపున వీను మన్కడ్ ట్రోఫీలో ఆడి కేవలం ఐదు మ్యాచ్ల్లో దాదాపు నాలుగు వందల పరుగులు కొట్టాడు. తర్వాత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఏపీలోని ములపాడులో జరిగిన అండర్ నైన్టీన్ క్వాడంగల్ సిరీస్ కోసం Vaibhav India B under nineteen జట్టుకు ఎంపికయ్యాడు. ఇండియా ఏ జట్టుతో పాటు బంగ్లాదేశ్, ఇంగ్లాండ్ అండర్ నైన్టీన్ జట్లు కూడా ఈ టోర్నీలో పాల్గొన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ కోసం భారత్ జట్టును ఎంపిక చేయడానికి ఆ టోర్నమెంట్ను ఒక ట్రైల్లా భావించారు. ఆ టోర్నీలో ఇంగ్లాండ్పై నలభై ఒక్క పరుగులు, బంగ్లాదేశ్పై డకౌట్, ఇండియా ఏపై ఎనిమిది పరుగులు మాత్రమే చేశాడు. ఇండియా అండర్ నైన్టీన్ టీంలో స్థానం మాత్రం సంపాదించుకోలేదు. కానీ వెంటనే పుంజుకొని బీహార్ రంజీ ట్రోఫీ జట్టులో స్థానం సంపాదించడానికి అండర్ ట్వంటీ త్రీ ఎంపిక శిబిరంలో బీహార్ సెలెక్టర్లను ఆకట్టుకున్నాడు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో పాట్నాలో బలమైన ముంబై జట్టుతో జరిగిన బీహార్ రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలైట్ గ్రూప్ బి మ్యాచ్లో వైభవ్ ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. కేవలం పన్నెండు సంవత్సరాల రెండు వందల ఎనభై నాలుగు రోజుల వయసు అప్పుడు. వైభవ్ సూర్యవంశీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు తర్వాత ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేసిన అతి చిన్న వయస్కుడైన భారతీయుడిగా, బీహార్ తరపున రంజీ ట్రోఫీలో ఆడిన రెండవ చిన్న వయస్కుడైన ఆటగాడిగా ఒక రికార్డు నెలకొల్పాడు. భారత క్రికెట్లో సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్ ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేసినప్పుడు వారి వయసు పదహారేళ్ల కంటే తక్కువ. వారి రికార్డును వైభవ్ బ్రేక్ చేశాడు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన యూత్ టెస్ట్ మ్యాచ్లో భారత్ అండర్ నైన్టీన్ జట్టులోకి అరంగేట్రం చేయడం ద్వారా వైభవ్ సూర్యవంశీ మరో చరిత్ర సృష్టించాడని చెప్పాలి. ఆ మ్యాచ్లో అరవై రెండు బంతుల్లో నూట నాలుగు పరుగులు చేసి అదరగొట్టాడు. ఆ మ్యాచ్ సమయంలో వైభవ్ వయసు కేవలం పదమూడు సంవత్సరాల నూట ఎనభై ఎనిమిది రోజులు. యుఏఈలో జరిగిన అండర్ నైన్టీన్ ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా ఫైనల్కు చేరుకోవడంలో వైభవ్ సూర్యవంశీ కీలక పాత్ర పోషించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో విజయ్ హజారే ట్రోఫీలో మధ్యప్రదేశ్తో హైదరాబాద్లో జరిగిన తొలి మ్యాచ్లో బీహార్ తరపున ఆడిన తర్వాత లిస్ట్ ఏ క్రికెట్ ఆడిన అతి చిన్న వయస్కుడిగా నిలిచాడు. అదే టోర్నీలో బరోడాతో జరిగిన మ్యాచ్లో నలభై రెండు బంతుల్లో డెబ్బై ఒక్క పరుగులు చేసి లిస్ట్ ఏ క్రికెట్లో హాఫ్ సెంచరీ చేసిన అతి చిన్న వయస్కుడైన భారతీయ ఆటగాడిగా కూడా కొత్త చరిత్ర క్రియేట్ చేశాడు వైభవ్. ఇలా ఐపీఎల్లోకి ఎంట్రీ ఇచ్చే ముందు ఎన్నో రికార్డులు నెలకొల్పుతూ వచ్చాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు రాజ‌స్ధాన్ రాయ‌ల్స్ మేనేజ్మెంట్ నాగపూర్లోని ట్రయల్స్ క్యాంప్ను ఏర్పాటు చేసింది. ఈ క్యాంపుకు వైభవ్ కూడా వచ్చాడు. అప్పుడు R R batting coach Vikram Rathour ఒక ఓవర్లో పదిహేడు పరుగులు చేయాలని వైభవ్కు టార్గెట్ ఇచ్చారు. కానీ వైభవ్ ఏకంగా మూడు సిక్సర్లు బాది ఆయన టార్గెట్ని ఫినిష్ చేశాడు ఈజీగా. దాంతో వైభవ్ని ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అని విక్రమ్ రాథోడ్ ఫిక్స్ అయ్యారు. అలా ఐపీఎల్ మెగా వేలంలో రాజస్థాన్ ఢిల్లీ క్యాపిటల్స్తో పోటీపడి వైభవ్ని ఒక కోటి పది లక్షలకు సొంతం చేసుకుంది. ఈ సీజన్లో తమ టీం ఆడే ఎనిమిదో మ్యాచ్లో అవకాశం ఇచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఆరో మ్యాచ్లో రాజ‌స్ధాన్ రాయ‌ల్స్ లక్నో సూపర్ జెయింట్స్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో బిగ్ డెసిషన్ తీసుకుంటూ రాజ‌స్ధాన్ రాయ‌ల్స్ ఈ పద్నాలుగేళ్ల కుర్రాడైన వైభవ్ సూర్యవంశీకి ప్లేయింగ్ లెవెన్లో చోటు కల్పించింది. దీంతో జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చిన వైభవ్ సూర్యవంశీ మెగా క్రికెట్ లీగ్లో లక్నో సూపర్ జెయింట్స్తో తొలి మ్యాచ్ను ఆడాడు. యశస్వి జైస్వాల్తో కలిసి రాజ‌స్ధాన్ రాయ‌ల్స్ ఇన్నింగ్స్ను ప్రారంభించాడు. తాను ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్గా మలిచాడు. శార్దుల్ ఠాకూర్ వేసిన బంతిని కవర్స్ మీదుగా సూపర్ సిక్సర్ కొట్టాడు. దీంతో ఐపీఎల్ అరంగేట్రంలోనే తొలి బంతికే సిక్సర్ కొట్టిన ప్లేయర్గా, ఐపీఎల్ ఇన్నింగ్స్ను ప్రారంభించిన అతి చిన్న వయస్కుడైన ప్లేయర్గా నిలిచాడు. తన తొలి మ్యాచ్లో నూట డెబ్బై స్ట్రైక్ రేటుతో ముప్పై నాలుగు పరుగులు, ఇన్నింగ్స్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లు బాదాడు. ఇక ఐపీఎల్లో వైభవ్ సూర్యవంశీ రికార్డులు కూడా చూద్దాం. ఐపీఎల్లో అరంగేట్రం చేసిన అతి చిన్న వయస్కుడిగా వైభవ్ సూర్యవంశీ ఇప్పటికే ఘనత సాధించాడు. తన మొదటి మ్యాచ్ ఆడుతున్న సమయంలో సూర్యవంశీ వయసు పద్నాలుగు సంవత్సరాల ఇరవై మూడు రోజులు. అంతకుముందు అతి చిన్న వయస్కుడైన ఐపీఎల్ ప్లేయర్ రికార్డు కలిగి ఉన్న ప్రయాస్ రే బర్మాన్ రికార్డును కూడా బద్దలు కొట్టాడు. రెండు వేల పంతొమ్మిదిలో పదహారు సంవత్సరాల నూట యాభై ఏడు రోజుల వయసులో బర్మాన్ ఐపీఎల్లో అడుగుపెట్టాడు.
చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అసలు ఈ పదమూడు నుంచి పద్నాలుగేళ్ల బాలుడు ఐపీఎల్ ఆడవచ్చా అని. అయితే పద్నాలుగేళ్ల పసిబాలుడు అంతర్జాతీయ స్టార్ క్రికెటర్లాడే ఐపీఎల్ ఆడొచ్చా? క్రికెట్కు బాల కార్మికుల చట్టం వర్తించదా? ఈ సందేహం చాలామందికి ఉంటుంది. బాల కార్మికుల చట్టం ప్రకారం పద్నాలుగేళ్ల లోపు పిల్లలు ఎవరూ ఎలాంటి పనులు చేయకూడదు. ముఖ్యంగా డబ్బులు ఆర్జించే పనులు చేయకూడదు. ఇది క్రికెట్కు వర్తించదనే సందేహం అందరికీ ఉంటుంది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ రూల్స్ ప్రకారం అంతర్జాతీయ క్రికెట్ ఆడాలంటే పదిహేను ఏళ్ల వయసు ఉండాలి. మరి ఐపీఎల్కు ఈ రూల్ వర్తించదా అనేది కొందరి ప్రశ్న. అయితే ఐపీఎల్లో ఆడే ఆటగాళ్లకు ఎలాంటి వయస్సు పరిమితి లేదు. కానీ first class, list A cricket ఆడని అండర్ నైన్టీన్ ఆటగాళ్లను ఎంచుకునేందుకు ఆస్కారమూ లేదు. పంతొమ్మిదేళ్లలోపు వయసున్న ఆటగాళ్లు ఎవరైనా సరే లిస్ట్ ఏ లేదా ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడితేనే ఐపీఎల్లో ఆడేందుకు అర్హులు. ఇక లారా అంటే తనకు చాలా ఇష్టమని చెప్తాడు వైభవ్. ఐపీఎల్ మొదలైన తర్వాత రాజస్థాన్ రాయల్స్ ఏడు మ్యాచ్లు ఆడేంత వరకు కూడా వైభవ్కు ప్లేయింగ్ లెవెన్లో చోటు దక్కలేదు. కానీ కెప్టెన్ సంజు గాయంతో శనివారం లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్కు దూరం అవడంతో వైభవ్ బరిలోకి దిగేందుకు రంగం సిద్ధమైంది. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన వైభవ్ సూర్యవంశీ అద్భుతంగా ఆడాడు. తనకు వచ్చిన అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నాడు. లక్నో బౌలర్ శార్దుల్ ఠాకూర్ వేసిన బంతిని సిక్సర్గా మలిచాడు. ఆ తర్వాత అటాకింగ్ బ్యాటింగ్ చేసి దుమ్ము లేపేశాడు వైభవ్. ఇక వైభవ్ సూర్యవంశీ ఒక్కసారిగా ఎమోషనల్ అవ్వడం అందరినీ బాధ కలిగించింది. లక్నో బౌలర్ మార్క్రమ్ బౌలింగ్లో స్టంపౌట్ అయ్యాడు సూర్యవంశీ. అయితే అవుట్ అయిన తర్వాత వెళ్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు ఈ కుర్రాడు. దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తన తొలి మ్యాచ్లో ఇరవై బంతులాడిన వైభవ్ సూర్యవంశీ మూడు సిక్సర్లు అలాగే రెండు బౌండరీలతో రెచ్చిపోయాడు. మొత్తం ముప్పై నాలుగు పరుగులు కొట్టాడు తొలి మ్యాచ్లోనే. ఇక వైభవ్ సూర్యవంశీ ఏమాత్రం భయం లేకుండా ఆడుతున్న నేపథ్యంలో అతన్ని రాజస్థాన్ అభిమానులు విపరీతంగా అభిమానించారు. రాజస్థాన్ జట్టుకు అద్భుతమైన ఆటగాడు లభించాడని కూడా సోషల్ మీడియాలో అంటున్నారు. అంతేకాదు అతడి రాక వల్ల జట్టుకు సరికొత్త శక్తి వస్తుందంటున్నారు. వైభవ్ సూర్యవంశీ భయం లేకుండా బ్యాటింగ్ చేయడం ఆకట్టుకుంది. ఇక వైభవ్ సూర్యవంశీ ఇలాగే ఆడితే మాత్రం రాజస్థాన్ జట్టు మరింత బలంగా ఉంటుందని, వచ్చే రోజుల్లో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు అభిమానులు. అయితే కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే ఈ కుర్రాడు ఐపీఎల్ ఆడుతున్నాడంటే హైలీ టాలెంటెడ్ అనే చెప్పాలి. దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అతని ఆట చూస్తే మినిమం క్రికెట్ నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది. కానీ ఇంత చిన్న వయసులో ఈ స్థాయికి రావాలంటే టాలెంట్ ఒక్కటే సరిపోదు, సపోర్ట్ కూడా ఉండాలి. తండ్రి అలాగే అతనికి కోచ్ ఇద్దరు కూడా ఎంతో సపోర్ట్గా నిలిచారు ఈ స్థాయికి రావడానికి. సచిన్ టెండూల్కర్, ధోని, కోహ్లీ వీరిలో అతనికి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందని అంటున్నారు క్రికెట్ లవర్స్. త్వరలోనే వైభవ్ టీమిండియా కూడా ఆడి దేశానికి ప్రాతినిధ్యం వహించాలని కూడా కోరుకుంటున్నారు. మరి వైభవ్ ఆటపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. ఇది అతని రియల్ స్టోరీ.